హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన వీడియో మీరు చూస్తే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక విషయంలోకి వస్తే ఇది కనెక్ట్ ఆండ్రాయిడ్ టీవీ బాక్స్. ఈ బాక్స్ను మీరు మీ యొక్క పాత సిఆర్టీ టీవీ లేదా అదేనండి బాక్స్ టైప్లో ఉంటాయి కదా ఆ టీవీలకు, అలానే పాత ఎల్ఈడి టీవీలకు, ఇప్పుడున్న స్మార్ట్ ఆండ్రాయిడ్ టీవీలకు కూడా అండ్ పాత డిఎల్పి ప్రొజెక్టర్లకు కూడా వాడుకోవచ్చు. చెప్పాలంటే ఇప్పుడున్న స్మార్ట్ టీవీలకు అలానే డిఎల్పి అండ్ ఎల్ఈడి ప్రొజెక్టర్లకు వచ్చేటువంటి ఆండ్రాయిడ్ సిస్టమ్ అనేది అంత స్పీడ్గా ఉండదు. మీరు ఒకవేళ టీవీలో పాటు వచ్చినటువంటి సిస్టమ్ యాప్స్ అంటే Amazon Prime and Netflix and Jio Hotstar and YouTube వంటి ఆన్లైన్ స్ట్రీమింగ్ యాప్స్ చెప్పాలంటే మీరు మీ యొక్క టీవీలో లేదా ప్రొజెక్టర్లో పెన్డ్రైవ్ పెట్టుకుని మూవీస్ ప్లే చేయాలన్నా మీ యొక్క టీవీ లేదా projector ప్రాసెసర్ మీద లోడ్ పడి మీ యొక్క టీవీ లేదా projector ఎగ్జాంపుల్కి రెండు సంవత్సరాలు పనిచేయాల్సిన టీవీ కేవలం ఒక సంవత్సరం మాత్రమే పనిచేస్తుంది. అందుకే ఎటువంటి మంచి ఆండ్రాయిడ్ టీవీ ఫోర్ కే బాక్స్ను యూజ్ చేసుకుంటే మీరు మీ యొక్క టీవీ లేదా projector మీద అసలు లోడ్ అనేది పడదు. అలాంటప్పుడు రెండు సంవత్సరాలు పనిచేయాల్సిన టీవీ లేదా projector అనేది మూడు సంవత్సరాలు ఎటువంటి స్ట్రగుల్స్ లేకుండా పనిచేస్తాయి. అలానే మీ మీ యొక్క పాత టీవీలు లేదా ప్రొజెక్టర్లకు కూడా దీనిని వాడుకోవచ్చు. ఎందుకంటే మీ యొక్క పాత టీవీలలో మనం డివిడి లేదా డిస్ లేదా కేబుల్ కనెక్షన్స్ పెట్టి మనం యూజ్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మీ యొక్క ఫోర్ కే బాక్స్ను వాడుకుంటే అటువంటి టీవీ లేదా ప్రొజెక్టర్లో యాప్స్ వంటివి యూజ్ చేసుకోవచ్చు. YouTube, Netflix, Amazon Prime, Play Store కూడా ఉంటుంది. అలానే మీరు గేమింగ్ కన్సోల్ కనెక్ట్ చేసుకుని గేమ్స్ అండ్ పెన్ డ్రైవ్ పెట్టి మూవీస్ కూడా ప్లే చేసుకోవచ్చు. ఎలా అంటే మన పాత సిఆర్టీ టీవీ అండ్ అదేనండి బాక్స్ టైప్లో ఉంటాయి కదా, అటువంటి టీవీకు పెన్ డ్రైవ్ పెట్టుకునే ఆప్షన్ అయితే ఉండదు. అలాంటప్పుడు అటువంటి టీవీలకు ఇలాంటి ఫోర్ కే బాక్స్ పెట్టుకుని పెన్ డ్రైవ్ పెట్టుకుని మూవీస్ కూడా వాచ్ చేసుకోవచ్చు. అలానే ఆ సిఆర్టీ టీవీలో కూడా యాప్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. మీరు మీ మొబైల్ యొక్క హాట్స్పాట్ను ఆన్ చేసుకుని వైఫై ద్వారా సెటప్ బాక్స్కు కనెక్ట్ చేసుకుంటే, అంటే అదే కనెక్ట్ ఆండ్రాయిడ్ టీవీ బాక్స్కి కనెక్ట్ చేసుకుని YouTube, Netflix and Jio Hotstar వంటి యాప్స్ అయితే మీ సిఆర్టీ టీవీలో చూడవచ్చు. ఈ ఫోర్ కే బాక్స్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మీ డిఎల్పి ప్రొజెక్టర్కు ఎలా కనెక్ట్ చేయాలో అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోయినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. చూడండి, ఇక సెటప్ బాక్స్ యొక్క పోర్ట్స్ విషయానికి వస్తే ఇక్కడ ఎస్డి కార్డ్ స్లాట్ అయితే ఉంది. అంటే దీంట్లో మనం మెమొరీ కార్డు పెట్టుకోవచ్చు. దీంతోపాటు మనకు టూ ఫిఫ్టీ సిక్స్ కనెక్ట్ కంపెనీకి చెందినటువంటి మెమొరీ కార్డ్ అయితే ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మెమొరీ కార్డులో మీరు మూవీస్ లేదా సాంగ్స్ అనేవి డౌన్లోడ్ చేసుకుని మీ సిఆర్టీ టీవీ లేదా ప్రొజెక్టర్లోకి పెట్టుకుని మూవీస్ అయితే వాచ్ చేయొచ్చు. మీరు అదనంగా పెన్ డ్రైవ్ అయితే కొనాల్సిన అవసరం లేదు. దీంతోనైతే టూ ఫిఫ్టీ సిక్స్ క్లాష్ టెన్కు సపోర్ట్ చేస్తున్నటువంటి మెమరీ మెమరీ కార్డ్ అయితే ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, మెమరీ కార్డు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా ఉందో. ఈ మెమరీ కార్డ్ అనేది ఈ స్లాట్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనికి రెండు యూఎస్బి పోర్ట్స్ అయితే ఉన్నాయి. చూడండి, మీరు రెండు ఒకేసారి ఒక హార్డ్ డిస్క్ అండ్ ఒక యూఎస్బి పెన్ డ్రైవ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేను మెమరీ కార్డు ఇన్సర్ట్ చేసిన తర్వాత మీకు పోర్ట్స్ అయితే చూపెడతాను. ఒక చేతితో అయితే నేను మొబైల్ అయితే పట్టుకున్నాను, ఒక చేతితో మెమరీ కార్డు పెట్టడం అయితే కష్టంగా ఉంది. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చెప్తాను. చూడండి, దీనికైతే రెండు యూఎస్బీలు అయితే ఉన్నాయి, అంటే రెండు పెన్ డ్రైవ్లు అయితే పెట్టుకోవచ్చు. అలానే ఇటువైపు చూసుకుంటే ఒక పవర్ ఇన్పుట్ అంటే D C five watt two ampere and optical port. దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా హెచ్డిఎంఐ కంపెనీకి సంబంధించినటువంటి హెచ్డిఎంఐ పోర్ట్ అయితే ఉంది. ఇది హెచ్డిఎంఐ టూ పాయింట్ జీరో అంటే H D M I A R C port and ethernet. WiFi లేకపోతే మీరు రూటర్ నుంచి కేబుల్ తీసుకువచ్చి ఇథర్నెట్ పోర్ట్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఆడియో వీడియో కేబుల్, దీంతో పాటు ఒక కేబుల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది మీరు మీ సిఆర్టీ టీవీకి లేదా మూడు మూడు పోర్ట్స్ ఉంటాయి కదా, red, yellow and white colour ports అయితే ఉంటాయి. ఆ పోర్ట్స్కి అయితే మీరు కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. దీంతోపాటు ఒక పవర్ అడాప్టర్ అయితే ఇస్తాడు బ్లాక్ కలర్ది. కానీ అది కొంచెం పవర్ ఇష్యూ వచ్చి పోవడం వల్ల నేను వేరే పవర్ అడాప్టర్ అయితే కొనుక్కొని నేను వాడుతున్నాను. అది కూడా ఫైవ్ what two ampere మీకు చూపిస్తాను చూడండి. దీని యూఎస్బి కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంది. ఇది అవుట్పుట్ వచ్చేసి five watt two point four ampere అయితే ఉంది. చూడండి, సేమ్ యాంపియర్ ఉన్న పవర్ అడాప్టర్ని మీరు ఈ సెటప్ బాక్స్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. దీనికి యూఎస్బి ఏ నుంచి డీసీ అవుట్పుట్ అనేది మనం ఫోర్ కే బాక్స్కి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ కేబుల్ని నేను ఈ అడాప్టర్కి ఎలా ఇన్సర్ట్ చేయాలో చెప్తాను. ఒక చేత కొంచెం కష్టంగా ఉండే నేను కట్ చేస్తాను. చూడండి, ఇలా ఈ వీడియోలో చూపెట్టిన విధంగా నేను ఇన్సర్ట్ అయితే చేయాలి. ఈ యూఎస్బిఏ నుంచి డీసీ అవుట్పుట్ అయితే వస్తుంది. ఈ అవుట్పుట్ను మనం ఆండ్రాయిడ్ ఫోర్ కే బాక్స్కి అయితే కనెక్ట్ చేయవలసి ఉంటుంది. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ అడాప్టర్ను వచ్చేసి ఈ డీసీ అనుకుని రాసి ఉంటుంది, అక్కడ మీరు కనెక్ట్ చేయవలసి ఉంటుంది. ఈ ఫోర్ కే బాక్స్తో వచ్చినటువంటి అడాప్టర్నే మీరు యూజ్ చేయవలసి ఉంటుంది. మీరు ఎక్స్ట్రాగా ట్వెల్వ్ వోల్ట్ ఉన్న అడాప్టర్ను యూజ్ చేసినట్లయితే మీకు ఈ ఫోర్ కే బాక్స్ అనేది పాడైపోవడం అయితే జరుగుతుంది.
మీకు ఈ four K box price price ఎంత ఉంటుందో అనేసి ఈ వీడియో చివరిలో అయితే చెప్తాను. దీనికి ఒక హెచ్డిఎంఐ కేబుల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ హెచ్డిఎంఐ కేబుల్ను ఫోర్ కే బాక్స్లో ఉన్నటువంటి హెచ్డిఎంఐ పోర్ట్కి అయితే ఇన్సర్ట్ చేయవలసి ఉంటుంది. ఈ హెచ్డిఎంఐ అవుట్ కూడా హెచ్డిఎంఐ ఉంటుంది. ఈ అవుట్ను మీరు మీ projector లేదా సిఆర్టీ టీవీకి లేదా ఎల్ఈడి smart టీవీకి లేదా నాన్ స్మార్ట్ ఎల్ఈడి టీవీకి అయితే కనెక్ట్ చేయవలసి ఉంటుంది. మీకు ఈ వీడియోలో చూపినట్లుగా హెచ్డిఎంఐ పోర్ట్ని అయితే మీరు సెటప్ బాక్స్కి అయితే కనెక్ట్ చేయవలసి ఉంటుంది. చూడండి, మీకు స్టెప్ బై స్టెప్ అయితే మీకు వివరంగా అయితే చెప్తాను. వీడియో కొద్దిగా కట్ చేస్తాను, ఎందుకంటే ఒక చేతితో తోయడం అయితే కొంచెం కష్టంగా ఉంది. చూడండి, ఈ వీడియోలో చూపెట్టిన చూపెట్టిన విధంగా అయితే మీరు సెటప్ బాక్స్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి. దీని నుంచి హెచ్డిఎంఐ అవుట్ అయితే ఉంటుంది. దీన్ని మీరు మీ టీవీ మీ యొక్క టీవీకి అయితే కనెక్ట్ చేసుకోవాలి. అది ఎలా కనెక్ట్ చేయాలో అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ వచ్చినట్లయితే projector కూడా ఎలా కనెక్ట్ చేయాలో అనేది నేను వీడియోలో అయితే చెప్తాను.